ఇటీవల దళిత యువకులపై పోలీసులు జరిపిన దాడిని ఖండిస్తూ ఉన్నట్లు ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు జి శాంతకుమార్ అన్నారు. జనావాసాల మధ్య బహిరంగంగా కర్కశంగా పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగించడం హేయమైన చర్య అని ఆయన తెలిపారు. tenali న్యాయస్థానాల ప్రాంగణం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. దళిత యువకులు దోమ రాకేష్ చేబ్రోలు, జాన్ విక్టర్, షేక్ బాబులాల్పై పోలీసులు దాడి చేయడం మానవ హక్కుల ఉల్లంఘనే అన్నారు. వారిపై కేసు నమోదు చేయకుండా ముగ్గురు బాధితులను అమానుషంగా హింసించడం పట్ల ప్రజా హక్కులు సంఘాలు తీవ్రంగా ధ్వజమెత్తుతున్నాయన్నారు. పోలీసుల చర్యలను సమర్థిస్తూ బాధిత యువకులపై ఎలాంటి గాయాలు లేవని తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించిన డాక్టర్లతో పాటు సాక్షులుగా ఉన్న వీఆర్ఓలను కూడా సస్పెండ్ చేయాలని తెలిపారు. బాధితులకు మద్దతుగా ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ముందుకు రావడం అభినందనీయమని tenali బార్ అసోసియేషన్ అధ్యక్షులు భేతాల ప్రభాకర్ అన్నారు. మానవ హక్కుల సంఘం వీటిపై సమగ్రమైన విచారణ జరిపించి పోలీసులను సస్పెండ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. దళిత బహుజన ఫ్రంట్ అధ్యక్షులు హైకోర్టు అడ్వకేట్ కోర్వి వినయ్ కుమార్ మాట్లాడుతూ బహిరంగంగా యువకులపై అరికాలు కోటింగ్ ఇవ్వడం అన్యాయమన్నారు. మానవ హక్కుల సంఘాలు, దళిత సంఘాలు ప్రభుత్వం ఈ కేసును సుమోటోగా తీసుకుని పోలీసులపై చర్యలు తీసుకోవాలన్నారు. tenali కేంద్రంగా జరుగుతున్న గంజాయి స్మగ్లింగ్ వెనుక పోలీసుల పాత్ర ఉందని, స్మగ్లింగ్ రాకెట్ వెనుక పాత్రదారులు, సూత్రధారులను వెనక్కి తీయాలన్నారు. tenali జేఏసీ అధ్యక్షులు బొనిగల ప్రదీప్, tenali నియోజకవర్గ ఇన్ఛార్జ్ కారుమంచి సునీల్, సందీప్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో న్యాయవాదులు గుంటి సురేష్ బాబు, గుమ్మడి రవిరాజు, కంచర్ల కోటేశ్వరరావు, కనపర్తి కుటుంబరావు, పెనుమాక మధు, దోమ రమేష్, రామ్జీ తదితరులు పాల్గొన్నారు.
tenali పట్టణంలో ముగ్గురు యువకులపై Tenali two town police, three town C I గారు వీళ్ళంతా కూడా నడి రోడ్డు మీద తీసుకొచ్చి అతి భయంకరంగా కిరాతకంగా వాళ్ళని దండించడం అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయం మీద రాష్ట్ర నలుమూల నుంచి న్యాయవాదులు, న్యాయవాద సంఘాలు, అలాగే ప్రజా సంఘాలు అందరూ రావటం, ఆ యొక్క బాధితులను పరామర్శించడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అయితే ఈ రోజున Andhra Pradesh lawyers association president chairman అయిన శ్రీ శాంతకుమార్ గారు tenali విచ్చేసి tenali ప్రాంగణంలో ఈ యొక్క నిరాహార దీక్ష శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గుంటూరు నుంచి కొరి వినయ్ కుమార్ గారు, అలాగే సీనియర్ అడ్వకేట్ హైకోర్టు న్యాయవాది గుంటి సురేష్ గారు, అలాగే బుద్ధిస్ట్ సొసైటీ అధ్యక్షులు కోటేశ్వరరావు గారు, అలాగే మాల్మహాడ్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, లాయర్లు అందరూ అందరూ కూడా హాజరవడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ యొక్క సమస్య మీద పోరాటానికి శాంతకుమార్ గారు టౌన్కు ఇచ్చేసి ఇక్కడ బాధితులను పరామర్శించి ఇక్కడ జరిగిన విషయాలన్నీ తెలుసుకొని వాటి గురించి భవిష్యత్తులో ఏ కార్యాచరణ చేయాలి, దీని మీద ఎలా విధంగా పోరాడాలని ఆయన న్యాయవాదులకి సూచించడానికి ఇక్కడ వచ్చారు. కాబట్టి ఇటువంటి హేమాని చర్యని ఖండిస్తూ ఇక్కడ చేరి అందరూ కూడా ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
దారుణంగా కర్కశంగా జాన్ విక్టర్ అనే న్యాయవాదిని మరో ఇద్దరిని తీవ్రంగా కొట్టడమే కాకుండా చా అతను న్యాయవాదిని చెప్పినా కూడా లే లాయర్ అయితే ఏం చేస్తారా, మేము ఏమైనా చేస్తామని చెప్పేసి ఆ సిఐలు ఇద్దరు చాలా కిరాతకంగా కొట్టారు, చాలా దారుణంగా హింసించారు పోలీస్ స్టేషన్లోనూ. అట్లాగే అన్నాబత్తుని సత్యనారాయణ సమాధి సెంటర్లో కూడా బహిరంగంగా కొట్టడం జరిగింది. ఈ చర్య కేవలం మానవ హక్కుల ఉల్లంఘనే. వారు పోలీసుల తప్పిదాలని కప్పిపుచ్చుకోవటం కోసం ఆ ముగ్గురు పైన మరొకరి పైన ఒక కేసును నమోదు చేసి, కేసును నమోదు చేయకముందే వాళ్ళ ముగ్గురిని కూడా కస్టడీలో తీసుకొని పోలీస్ స్టేషన్లో మూడు పూట్ల కొట్టడం జరిగింది, బహిరంగంగాను కొట్టడం జరిగింది. ఇరవై ఐదో తేదీన వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు కేసు రిజిస్టర్ చేసి వారందరినీ స్టేషన్లోనూ ఉంచుకొని ఇరవై ఏడో తేదీ ఆదివారం సాయంత్రం పూట కోర్టుకి హాజరు పెట్టారు. హాజరు పెట్టే టైంకి వారికి గాయాలు అవి నడవలేని స్థితిలో ఉన్నారు. దానికి ముందు పోలీస్ స్టేషన్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి సర్టిఫికేట్ తీసుకున్నారు తప్పితే వాళ్ళకి గాయాలు, ఒంటిపైన గాయాలు ఉన్నాయా లేవా అనేది ఏమాత్రం పరిశీలించకుండా డాక్టరు.
ప్యారిస్, ఆంధ్ర ప్యారిస్ అంటే ఒక చక్కటి ప్రదేశం ఇది. ఒక కళలకి కా ఇట్లా చెబుతుంటారు, కానీ ఈరోజు క్రైమ్ సెంటర్ అయింది. అందుకని శాంతకుమార్ గారు చెప్పినట్లుగా ఈ ప్రాంతంలో పోలీసులకు సంబంధించినటువంటి క్రైమ్ని బిజినెస్గా మార్చి, ఏదో సినిమాలో అతని పేరేంటి, బిజినెస్ మ్యాన్ సినిమాలో, మహేష్ బాబు సినిమాలో క్రైమ్ is a business అంటాడు. పోలీసులే క్రైమ్ చేస్తున్నారు ఈ రోజున. పోలీసులే క్రైమ్ చేస్తున్నారు కాబట్టి, పోలీసులే బహిరంగంగా ఈ రకమైనటువంటి దుర్మార్గం చేస్తారు కాబట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ తప్ప చట్టపరంగా ఇంకే రకమైనటువంటి అంశాలు వీళ్ళకి పనికిరావు. అందుకని వీళ్ళని జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వాళ్ళ ఆర్థిక లావాదేవీలన్నీ, వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్థిక లావాదేవీలు, వీళ్ళ ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా తీయాలి. వీటిపైన ఖచ్చితంగా ప్రభుత్వం స్పందించాలి.